పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆల్ఫోర్స్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భోగి, సంక్రాంతి, కనుమ వేడుకలను చైర్మన్ నరేందర్ రెడ్డి ప్రారంభించారు. రైతులు, హరిదాసులు, గంగిరెద్దుల వేషధారణలో విద్యార్థులు అలరించారు. సంక్రాంతి ప్రాధాన్యతను పలువురు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ రైతుల కుటుంబాల్లో అత్యంత ఆనందంగా జరుపుకునే పండుగల్లో సంక్రాంతి ఒకటని చెప్పారు. భోగభాగ్యాలు తెచ్చే పండగ భోగి పండుగ అని ప్రజలంతా సుఖ సంతోషాలతో భోగి మంటలు వేసుకుంటారన్నారు. భోగి పండగ రోజు పాత వస్తువులతో పాటు పాత జ్ఞాపకాలను అగ్నికి ఆహుతి చేసి కొత్తదనాన్ని కోరుకుంటారని చెప్పారు. ఈ నెల 22వ తేదీన అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా రెండు పండుగలు జరుపుకోనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ 6 రూపాయలతో జీడిపప్పు అంత జీబులో తుప్పు పట్టిన తుపాకీ తీసుకొని జీబులో డీజిల్ అయిపోతే అది పోయి చెల్లబడ్డది.
పలుకు మధుర మీనాక్షి పలుకు కుర్రో కుర్రు. ఓహో దొర, ఈ చేతి.
ఇవాళ మనం గమనిస్తూనే ఉన్నాం. మరి అయోధ్యలో శ్రీరామచంద్ర విగ్రహ ప్రతిష్ట జనవరి 22. ఇవల్ల భారతదేశం కాదు ప్రపంచమంతా ఒక పండగ వాతావరణం లాగా ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ అక్షంతలు అక్కడి నుంచి గ్రామాలకు వస్తున్నాయి. గ్రామం నుంచి ప్రతి విలేజ్ని గడప గడపకు వెళ్తుంటే అసలు ఆ యొక్క ఆనందము ఒక ప్రతి కుటుంబంలో, ప్రతి హిందువులోనే కాకుండా ఈవెన్ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా మరి మాకు కూడా అక్షంతలు దొరుకుతాయని చెప్పేసి చూస్తున్నారు తరుణం ఇది. అంటే మొట్టమొదటిసారిగా మరి ప్రపంచమంతా కూడా భారత సంస్కృతిని మేము తెలుసుకోవాలన్న విధంగా ఇవాళ ముందుకు వెళ్తుంది. అటువంటిది మరి ఈ చిన్న పిల్లలకి మన యొక్క ప్రతి పండగ విశిష్టతను తెలియజెప్పాలన్నది అల్ఫోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు కూడా, చాలా సక్సెస్ఫుల్గా మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ జనవరి మాసానికి చాలా ప్రత్యేకత ఉంది అని మనం అనుకోవచ్చు. ఒకవైపు సంక్రాంతి అయిపోగానే మరి ఆ శ్రీరామచంద్ర విగ్రహ ఆవిష్కరణ అయోధ్యలో జరిగే పండగకి లక్షలుగా తరలి వెళ్తున్న ఈ తరుణంలో.